మరి మనం ఎలాగ ఒకరినొకరిని సహించుకోవాలి, ఎలాగ ఒకరినొకరిని ప్రేమించాలి. సో అది చాలా కష్టం అండి, చెప్పినంత ఈజీ కాదు. ఎందుకంటే మన కుటుంబంలోనే చాలాసార్లు మనం మన వాళ్ళని ప్రేమించలేకపోతాం. ఎవరో ఒకళ్ళు మనల్ని పరుషంగా ఒక మాట అంటే మనం ఓర్చుకోలేం, వాళ్ళని ఒక మాట అంటే నాలుగు మాటలు అనేస్తూ ఉంటాం. సో ఇటువంటి సందర్భాల్లో చాలాసార్లు మన సాక్ష్యాన్ని మనం కోల్పోతూ ఉంటాం. దేవుని ఆత్మ మన హృదయంలో ఉన్నప్పుడు మనం ప్రేమను చూపించగలుగుతాము. పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. So clothe yourself with compassion, kindness, humility, gentleness and patience. We have to clothe with love. అంటే మన క్లోత్స్ ఎట్లా ధరించుకుంటామో ప్రేమను కూడా అట్లా ధరించుకోవాలన్నమాట. పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోవాలి. మనం మంచి మంచి బట్టలు వేసుకుంటాం, మంచి మంచి నగలు పెట్టుకుంటాం, మంచిగా తయారై బయటకు వెళ్తాం, ఎవరైనా అంతే. కానీ ఇక్కడ మనం ధరించుకోవాల్సింది ముఖ్యంగా ఏంటంటే ప్రేమను ధరించుకోవాలన్నమాట.